రామలక్ష్మి ఆద్యని దగ్గరుండి జానకి బంగారు నగలన్నీ కూడా వేసి బంగారు బొమ్మల్లాగా రెడీ చేస్తూ ఉంటుంది. పెళ్లి ముహూర్తాలు పెట్టడానికి అందరూ కూడా రెడీగా ఉంటారు. అందరూ కూడా హాల్లోకి వచ్చేసి ఉంటారు. అప్పుడే శౌర్య కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. శౌర్యం చూసిన రామలక్ష్మి మురిసిపోతూ పక్కకు రమ్మని సైగ చేస్తూ ఉంటుంది. అదేంటి రామలక్ష్మి ఇప్పుడు నన్ను ఎందుకు పక్కకు పిలుస్తుంది అని శౌర్య మనసులో అనుకుంటూ సరే వెళ్దాంలే అని రామలక్ష్మి గదిలోకి వెళ్తాడు. ఏంటి రామ ఇలా పక్కకు రమ్మని పిలిచావు అని శౌర్య గదిలోకి వచ్చిన తర్వాత ప్రశ్నిస్తూ ఉంటాడు. సార్ ఇదిగోండి సార్ పంచ అని రామలక్ష్మి చూపిస్తూ ఉంటుంది. సరే పంచని నాకు అర్థమవుతుంది, ఇదేంటి రామ నాకు ఇస్తున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటాడు. సార్ పెళ్ళికి ముహూర్తాలు పెడుతున్నారు కదా, అప్పుడు మీరు ఈ ప్యాంట్ షర్ట్తో ఎలా కూర్చుంటారు, ఈ పంచ కట్టుకొని కూర్చోండి సార్ అని రామలక్ష్మి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. రామా పంచెతో నేను కూర్చోవాలా, వద్దు రామా అని శౌర్య చెప్తూ ఉంటాడు. సార్ మీరు పంచె కట్టుకొని కూర్చోవాల్సిందే సార్ అని రామలక్ష్మి ఆర్డర్ వేస్తూ ఉంటుంది. రామా పంచె కట్టుకోవచ్చు కానీ నాకు కట్టుకోవడం తెలియదు రామా అని శౌర్య అంటాడు. నేనున్నాను కదా సార్ కట్టడానికి అని రామలక్ష్మి అంటుంది. అంటే ఇప్పుడు నువ్వు ఈ పంచె నువ్వు నాకు కడతావా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. వద్దు రామా వద్దు అని చెప్తూ ఉంటాడు. కట్టుకునే భర్తకి కాబోయే భర్తకి కడితే తప్పేంటి సార్, నేను కడతాను మీరు కట్టించుకోవాలి, ఈ పంచెతోనే మీరు కూర్చోవాలి, ముందు షర్టు విప్పండి అని చెప్తూ ఉంటుంది. షర్టు విప్పలా, వద్దు వద్దు అని శౌర్య అంటూ ఉంటాడు. మీరు విప్పండి సార్ ముందు అని రామలక్ష్మి దగ్గరుండి మరి పంచ కట్టిస్తూ ఉంటుంది. రామలక్ష్మి తగులుతూ ఉండటం శౌర్య మెలికలు తిరిగిపోతూ అబ్బా రామా ఇది రామా అది రామా అని అవస్థలు పడుతూ చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి నవ్వుకుంటూ పంచ కడుతూ ఉంటుంది.